Sujitha tv telugu ఛానల్కి స్వాగతం. చరిత్రలో మే నెల ఇరవై మూడో తేదీ యొక్క విశిష్టత, జననాలు, మరణాలు మరియు సెలవు దినాల గురించి ఇప్పుడు తెలుసుకుంటారు. ముందుగా చరిత్రలో ఈ రోజున మే నెల ఇరవై మూడున జన్మించిన వారు శతాధిక చిత్రాల తెలుగు సినిమా దర్శకుడు అయినటువంటి కె రాఘవేంద్రరావు గారు జన్మించిన రోజు ఈరోజు. వీరు పంతొమ్మిది వందల నలభై రెండు మే నెల ఇరవై మూడున జన్మించారు. అలాగే ఈరోజు తెలుగు సినీ నటుడు, హాస్య నటుడు అయినటువంటి హీరోగా నటించినటువంటి చంద్రమోహన్ పంతొమ్మిది వందల నలభై రెండో సంవత్సరం మే నెల ఇరవై మూడున జన్మించారు. అలాగే ఈరోజు నల్గొండ జిల్లాకు చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకుడు అయినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు జన్మించిన రోజు. వీరు పంతొమ్మిది వందల అరవై మూడో సంవత్సరం మే నెల ఇరవై మూడున జన్మించారు. అలాగే ఈ రోజున తెలుగు సినిమా ప్రముఖ దర్శకుడు అయినటువంటి వైవిఎస్ చౌదరి గారు జన్మించిన రోజు. వీరు పంతొమ్మిది వందల అరవై ఐదు సంవత్సరం మే నెల ఇరవై మూడున జన్మించారు. అలాగే దక్షిణ భారత చలనచిత్ర నటి అయినటువంటి ఐశ్వర్య జన్మించిన రోజు ఈరోజు. ఈమె పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరం మే నెల ఇరవై మూడున జన్మించారు. అలాగే ప్రముఖ మోడల్, సినీ నటి, భారతీయ నటి అయినటువంటి పూర్ణ జన్మించిన రోజు ఈరోజు. వీరు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదో సంవత్సరం మే నెల ఇరవై మూడున జన్మించారు. ఈరోజు ప్రపంచ తాబేలు దినోత్సవం. ప్రపంచ తాబేలు దినోత్సవాన్ని ప్రతి ఏటా మే నెల ఇరవై మూడున జరుపుకుంటారు. తాబేళ్ల మనుగడపై మానవ దృష్టి సారించడానికి, వాటిని సంరక్షించేలా ప్రోత్సహించడానికి, అవగాహన కల్పించడానికి కోసంగా తాబేళ్ల దినోత్సవాన్ని ప్రపంచ తాబేలు దినోత్సవంగా ప్రతి ఏటా మే నెల ఇరవై మూడున జరుపుకుంటారు. ఇది రెండు వేల సంవత్సరం నుంచి ప్రారంభమైంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మే నెల ఇరవై మూడున ప్రపంచ తాబేళ్ల దినోత్సవాన్ని జరుపుతూ ఉన్నారు.